రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, మనమైతే 50 రోజుల పంట, ఇది టమోటా పంట వయసు అయితే 50 రోజులు అండి. దీనికి మనము మైక్రో న్యూట్రియన్స్ మరియు డ్రిప్ మందులు ఏ వదిలితే బాగుంటుంది, ఏది స్ప్రే చేస్తే బాగుంటుంది తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే దీనికి మనము 13-40-13తో పాటుగా 0-52-34 కొంచెం కొంచెం వదలాలండి. 13-40-13 అయితే ఎకరాకి 5 కేజీలు అండి. అదే 0-52-34 అయితే ఎకరాకి 2-2.5 కేజీలతో డ్రిప్లో వదిలిస్తే కనుక ఫ్రూట్ సెట్టింగ్ మరియు కాయ సైజు వచ్చేస్తుంది. దాంతో పాటుగా మనం మైక్రో న్యూట్రియన్స్ ఏది వదులుకుంటే బాగుంటుంది. నేనైతే ఆగ్రోమిన్ సాయిల్ ప్లస్ అండి, ఏరీస్ కంపెనీ వాళ్ళది, ఎకరాకి 5 కేజీలు డ్రిప్లోకి వదిలిస్తే కనుక ఫ్రూట్ సెట్టింగ్ సూపర్గా అవుతుంది. దాంతో పాటుగా మనం ఇంతకు ముందే షార్ట్ వీడియోలో చెప్పినాము ఎంసీ సెట్ మరియు రెగ్జోలిన్ అండి. ఎంసీ సెట్ అంతే అండి, డ్రిప్లోకి వదిలిస్తే కనుక ఫ్రూట్ సెట్టింగ్, ఫ్లవర్ సెట్టింగ్ అద్భుతంగా ఉంటుంది. దాంతో పాటుగా మనం రెగ్జోలిన్ అండి, దీంట్లో మైక్రో న్యూట్రియన్స్ 7 రకాలు ఉంటాయండి. ఫార్ములా 7 అంటాం మనం క్యాజువల్గా అంటే, దాంట్లో ఫార్ములా 7 ఉండడం వలన గ్రోతింగ్ అయితే బాగా వచ్చేస్తుంది. దాంతో పాటుగా మనం ఫ్రూట్ సెట్టింగ్, ఫ్లవర్ సెట్టింగ్ తో పాటుగా గ్రోతింగ్ కూడా వచ్చేసి అంటే సెట్టింగ్ అయితే పంట బాగుంటుందండి. దాంతో పాటుగా మన పూత డ్రాప్ కూడా తగ్గుతుంది. ఇంకోటి ఏమంటే 13-40-13 ఇడిస్తే కాయ సైజ్ వచ్చేస్తుంది. 0-52తో పాటుగా మనం మిక్సింగ్లో వదిలితే కనుక గ్రోతింగ్ ఉంటుంది, మనకు చెట్టు బలం ఉంటుంది. మనకైతే టమోటా పంటలు అయితే మైక్రోన్యూట్రియన్స్ చాలా అవసరం, దాన్ని వదిలితేనే బాగుంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.